కోవూరులోని కామ్రేడ్ సీతాపోలయ్య భవనంలో సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్స్ నెల్లూరు జిల్లా గౌరవ అధ్యక్షురాలు షేక్ రెహానా బేగం మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్స్ పట్ల కోవూరు ఐసీడీసీ సెక్టార్ సీడీపీఓ శారద దురుసుగా ప్రవర్తిస్తుందని, ఆమెను వెంటనే కోవూరు సెక్టార్ నుండి బదిలీ చేయాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీ వర్కర్లలో అనేక మంది పేద, బడుగు, బలహీన వర్గాల మైనారిటీలు ఉన్నారన్నారు. మీరు నీకు కించపరుస్తూ ఉండడం సరికాదన్నారు. తాను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ద్వారా వచ్చానని గర్వంగా మాట్లాడుతూ ఎమ్మెల్యే పేరుకే మచ్చ తీసుకొస్తున్నారన్నారు.
నా పేరు సుజాతమ్మ. నేను జిల్లా సెక్రటరీని, Anganwadi workers and helpers union. ఆమె ఈ ప్రాజెక్ట్లో నేను 38 సంవత్సరాలుగా వర్కర్గా పనిచేస్తున్నాను. ఎంతోమంది సిడిపిఓలు వచ్చారు, ఎంతోమంది వచ్చారు, కానీ ఒక్కరు కూడా ఏ రోజు కూడా మన ఆఫీసులో ఉండే విషయాలు బయటికి ఎవరైనా చెప్పుకుంటారా అని నేను అడుగుతున్నా. మన ఆఫీస్ పోరు బయటికి చెప్పి విలేకరులకు చెప్పి పేపర్లో వేయించడం కరెక్టా అని నేను అడుగుతున్నా. అదేమన్నా నేను వేయించలేదంటది, కానీ ఇవన్నీ ఎట్టొచ్చాయి అని మేము అడుగుతున్నాము. కానీ ఆ వైఖరి బాగలేదు. నేను చెప్పా, అమ్మ మీరు చెప్పారు పని చేయమంటున్నారు, చెప్పడం తప్పులేదు, మీరు చెప్పే విధానం బాగలేదు, మీ విధానం మార్చుకోండి అని అన్నాను. ఎంతసేపు పొళ్ళు రాళ్ళు కొడతాను మూసుకొని ఉండండి, ఏమైనా ఒక అధికారి మాట్లాడినా ఇంకా చెప్పలేని కొన్ని ఉన్నాయి, మీడియాకు కూడా చెప్పలేనట్టు. అందుకని పిల్ల బచ్చా అంటది సూపర్వైజర్ని, పిల్ల బచ్చాలు మీరు అంటది, మీరు నోరు మూయండి అంటది. ప్రతి సెంటర్కి పోతే ఎక్కడ పోయినా అలిగేషనే, అక్కడ అన్నీ చెప్తుంది. ఒక పేపర్ గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో పెట్టేస్తుంది, మీ అమ్మాయి గురించి ఏకేస్తుంది. అక్కడ వాళ్ళందరూ చాలా మనోభావాలు దెబ్బతింటున్నాయి, వాళ్ళు చాలా మానసికంగా ఇబ్బందులు పడుతున్నారు. అందుకని మేము కూడా చెప్పడం కూడా జరిగింది. కానీ మేము గమ్ముగానే ఉన్నాము. మన పీడీ గారు వచ్చినప్పుడు మేడం గారు కిందకి రమ్మంటే వీళ్ళేందో నమ్మి చెప్తారంట మేడం, ఉండండి తినండి అన్నారు. మొత్తం 150 మంది రెండు మండలాల వాళ్ళు వచ్చి పీడీ గారికి చెప్పడం జరిగింది. సూపర్వైజర్లు అయితే ఏడవడం జరిగింది. ఏడ్చిన తర్వాత నాకు సెలవు ఇచ్చింది, జీతం కట్ చేసింది. నాకు సెలవు ఇచ్చింది తనే, కానీ నేను ఇయ్యలేదని చెప్పి పీడీ గారికి చెప్పింది. ఇది కరెక్టా అని చెప్పి నేను అడుగుతున్నా. లెటర్ నాకు ఆడ, నాకు సంతకం పెట్టిన లెటర్ నాకు ఆడుంది, నేను కావాలంటే మీకు మీడియాకు కూడా చూపిస్తాను. నేను అట్లా అబద్ధాలు ఎక్కువ చెప్తుంది, చెప్పింది చెప్పలేదంటది. ఈ రోజు కూడా మేము ఇక్కడ పెట్టుకునే మీడియా సమాధానం దీనికి మీటింగ్కి ఈరోజు మేము చెప్పలే, కానీ పేపర్లలో మీరు మీడియాలో మీ విలేకరులు ఉన్నారు కదా, ఆ విలేకరులే ఆమె సమాచారం ఇస్తే సూపర్వైజర్లకు చెప్పి ఎవరిని రానికుండా మీడియా సమాచారం ఎవరిని రానికుండా వాళ్ళు బెదిరించింది. మీ ఎస్ఆర్లో మీకు ఏదో ఒకటి చేస్తాను నేను, మిమ్మల్ని ఏం చేస్తానో చూడని చెప్పి వాళ్ళు జీతాలు పెట్టకపోయినా పెట్టినట్టుగా క్రియేట్ చేసి దాన్ని ఇది చేసి స్క్రీన్ షాట్ తీసి విలేకరులకు పెట్టింది. ఇది ఏ మాత్రం ఏ అధికారైనా చేస్తుందా? నువ్వు చేయలేదన్నావు, నువ్వు ఖండనీయమంటున్నాం మేము. నువ్వు ఖండని, నేను చేయలే, మా సూపర్వైజర్లు చేయలే అని నువ్వు ఖండని. నువ్వు చేయకపోతే, నువ్వు చేసావు కాబట్టి నువ్వు ఖండనీయటంలే. అందుకని ఈమెతో మాకు ఇప్పుడు మేము పాము లాంటిది అయ్యామే. ఆమెని ఇప్పుడు తొక్కాము తోక, ఆ తోక తొక్కాం కాబట్టి మమ్మల్ని పగబట్టి మమ్మల్ని ఏ ఒకరో ఇద్దరో చనిపోతారు ఆ మాటలకి, ఆమె కక్ష సాధింపు చర్యలకి. అందుకని ఈమెని ఎక్కడి నుంచి వచ్చిందో, ఈమె ఇన్ఛార్జ్ సిడిపిఓ మాత్రమే, ఈమె పర్మనెంట్ సిడిపిఓ అయితే కాదు. ఈమె ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి పోతుందో ఎక్కడికి పోతుందో మాకు మాత్రం ఈమె ఉంటేనే మేము ఒప్పుకోము. ఈ మీడియా మీటింగే కాదు, మేము నెక్స్ట్ స్టెప్ కూడా పీడీకి ఇచ్చాం, నెక్స్ట్ స్టెప్ కూడా మేము కలెక్టర్కి ఇస్తాం. ఆ తర్వాత మా ఆఫీస్ ముందు వీళ్ళు ఎవరు ఏం చేయకపోయినా కానీ మేము ఆ తర్వాత మా ఆఫీస్ ముందు కూర్చొని ఆమె పోయేదాకా ధర్నా చేద్దామని మేము సిద్ధంగా ఉన్నాం. మా వర్కర్లందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అది.
నా పేరు Rehana Begum, Anganwadi workers and helpers union జిల్లా గౌరవ అధ్యక్షురాలిని, సిఐటి జిల్లా అధ్యక్షురాలిని. మేము అంబేద్కర్ రాజ్యాంగాన్ని గౌరవిస్తాము, ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడాలని పోరాడతాము, అట్లాగే బ్యాక్లాగ్ పోస్టులు కూడా భర్తీ చేయాలని చెప్పి ఆందోళన చేస్తుంటాము. అలాంటి సిఐటి అనుబంధమైనటువంటి Anganwadi workers and helpers union మన నెల్లూరు జిల్లాలో ఉంది. అట్లాగే కోవూరు ప్రాజెక్టులకు సంబంధించి మనకు కోవూరులో 38 సంవత్సరాల నుండి అంగన్వాడీలు ఉన్నారు, 320 సెంటర్లు ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి ఈ మధ్యకాలంలో చాలామంది సిడిపిఓల కింద మన వాళ్ళందరూ పనిచేశారు, చాలా బాగా పనిచేశారు, ఎప్పుడు ఎలాంటి పొరపచ్చాలు లేవు, ఇబ్బందులు రాకుండా ఉన్నాయి. కానీ మనకు ఈ ప్రాజెక్టుకి ఆగస్టు నెలలో సిడిపిఓ మేడం గారు శారదా గారు వచ్చిన తర్వాత మేము కూడా సాదరంగా ఆమెను ఆహ్వానించాము. మేడం, కొంచెం మీ మాట పద్ధతి మార్చుకుంటే, అట్లాగే మీరు ఆ స్పీడు వాయిస్ తగ్గించుకుంటే చాలా మంచిది అని కూడా చిన్న సలహా కూడా కోరాము మేము. అట్లాగే అనుకొని పనిచేస్తూ ఉన్నాం. అయితే ఈ మధ్యకాలంలో ఆమె నేను ఎమ్మెల్యే నుంచి వచ్చాను, ఎమ్మెల్యే గారి సపోర్టుతో ఇక్కడ సిడిపిఓగా వచ్చాను, ఆఫ్టర్ ఆల్ అంగన్వాడీలు, డట్టి అంగన్వాడీలు, స్టూపిడ్స్, వేస్ట్ ఫెలోస్ అనే పదాలు వాడుతూ ఉన్నారు. మీటింగ్లు కూడా అట్లాగే మాట్లాడుతున్నారు, ఒకరిని ఉద్దేశించి కాదు. అట్లాగే మరి ఒక ప్రకటన మొన్న 22వ తేదీన ఒక ప్రకటన వచ్చింది వార్తలో. అది పీడీ గారు వచ్చి ఇక్కడ విచారణ జరిపారు. అసలు చాలా పీడీ గారు అంత ఉన్నతమైన స్థానంలో ఉండి ఆమె ఎంత కన్విన్స్ చేసి ఎంత చాలా చక్కగా మాట్లాడారంటే మా అందరికీ నచ్చింది. అది పేపర్లో వచ్చింది, చూసాము, సరేలే అనుకున్నాం. మళ్ళీ 25వ తేదీన సెలవులు పెట్టేయడము, అమెరికాలకు వెళ్ళిపోవడం, జీతాలు తీసుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా ప్రకటనలు వచ్చినాయి. అది మరి ఎవరిచ్చారో ఏందో మాకైతే తెలియదు, వాస్తవాలు కాదు అవన్నీ కూడాను. ఆమె తప్పుదారి పట్టించి అబద్ధాలు పేపర్లకు ఆమె ఎక్కించారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య.
ఈ ప్రాజెక్టులో వర్కర్లుగా పనిచేస్తూ సూపర్వైజర్లు అయిన వాళ్ళు ఉన్నారు, సిడిపిఓలు అయిన వాళ్ళు, అట్లాగే పీడీగా కూడా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆమె దీన్ని గుర్తించుకొని ఈ ప్రాజెక్ట్ని కావాలని అంత పెద్ద ఎమ్మెల్యే మేడం గారు పేరును కూడా ఆమె పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. ఏ ప్రాజెక్టులో ఆమె పనిచేసిందో అక్కడ అంతా కూడా ఇదే అలిగేషను. కాబట్టి ఇప్పటికైనా ఆమె ఆ నోరు అదుపు చేసుకోవాలా. వర్కర్లని హెల్పర్, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అందరూ ఉన్నారు వర్కర్లలో. వాళ్ళందరినీ కించపరుస్తూ మాట్లాడుతూ ఉండడం చాలా బాధాకరం అనిపిస్తుంది మాకు.
Subscribe SS News AP.